తెలుగు భాషాభిమానులకు, తెలుగు భాష పట్ల ఆసక్తి ఉన్న అందరికీ కూడా నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు. తెలుగులో తప్పులు లేకుండా రాయడం ఎలా, ఈ అంశానికి సంబంధించి నేను వరుసగా వీడియోలు చేస్తున్నాను. చాలామంది మాకు ప్రయోజనకరంగా ఉన్నాయని భావిస్తూ కామెంట్లు పెడుతున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు నేను ఒక కొత్త అంశాన్ని మీకు జోడిస్తున్నాను. అదేమిటంటే, మనం ఒక అంశానికి సంబంధించి ఒక పారాగ్రాఫ్ రాయాలనుకుంటున్నాం. ఆ పారాగ్రాఫ్ రాసేటప్పుడు మనకు తెలిసిన పదాలనే వేరువేరుగా ఉపయోగించడం. దీనికి సంబంధించి మనం తెలుగు దినపత్రికలు ఏదో ఒకటి చదువుతూ ఉంటే మన తెలుగు భాష అలవాటవుతుంది, తప్పులు లేకుండా రాయగలుగుతారు. ఉదాహరణకి ఈరోజు మీకు ఒక వ్యక్తి, ఒక ప్రముఖులు ప్రసంగిస్తున్నారు. వారు ఆ ప్రసంగంలో చాలా అంశాలు చెబుతున్నారు. అది విన్నారు. దానికి సంబంధించి ఆ వ్యక్తి చేస్తున్న ప్రసంగానికి సంబంధించి మీరు ఏం తెలుసుకున్నారో ఒక పారాగ్రాఫ్ రాయమని అడిగారు. అలాంటప్పుడు మీరు ఎలా రాస్తారు అంటే, ఉదాహరణకు ఒక గంట పాటు ఆ ప్రముఖుడి ప్రసంగం సాగింది. ఆ పారాగ్రాఫ్లు అన్నీ కూడా ఇలా చెప్పారు, అలా చెప్పారు, ఇలా చెప్పారు అని అన్నారు. అవే పదాలు రిపీట్ అవుతూ ఉంటే, మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటే, మరలా మరలా వస్తూ ఉంటే ఆ చదివే వారికి చిరాగ్గా ఉంటుంది. ఉదాహరణకి మొదటగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక మొదటి వాక్యంలో అన్నారు అనుకుందాం. అన్నారు, నాకు దీర్ఘం ఉండాలి కదా మిత్రులారా. అన్నారు, నా దీర్ఘం లేకపోతే ఉన్నాం, అన్నారు, ఆ చివర ఎండింగ్ వచ్చింది. ఇంకో పదం చెప్పారు, బాగుంది.
ఏదో మనకి ఒక కడీపలంక పువ్వుల గురించి వివరిస్తున్నారు, చెప్తున్నారు, చెప్పారు, అన్నారు. తరువాతి పదం ఇంకా అన్నారు, చెప్పారు అన్నది కాకుండా తదుపరి మనం వివరించారు అంటే ఒక మొక్కకు సంబంధించి దాని యొక్క విశిష్టత గురించి చెప్పారనుకోండి, చెప్పారని కాకుండా తదుపరి మనం ఏం రాయొచ్చు అంటే వివరించారు, వివరించారు అని రాస్తాం. అంటే ఏదైనా అంశాన్ని ఒక సుదీర్ఘంగా వివరించారనుకోండి, అక్కడ వివరించారు అని మనం అంటాం. అక్కడ వివరించారనేది ఆయన చెప్పరు, మనం తెలుసుకోవాలి. అలాగే ఒక ఏదో పరదేశీ మొక్క ఉంది, ఆ మొక్కకు సంబంధించి పూర్తిగా ఆ మొక్క ఎలా పెంచాలి, దాన్ని ఎలా తాకాలి, పరిరక్షణ ఎలా చేయాలి అనేక అంశాలు గణాంకాలతో సహా చెప్పారనుకోండి, అప్పుడు ఏమనాలి మనం? అలాంటి అలాంటి విషయాలు చాలా విశ్లేషాత్మకంగా చెప్పారంటారు. అంటే వాటిని మనం ఏమనొచ్చంటే విశ్లేషించారు అని, ఎనాలిసిస్ అంటాం ఆంగ్లంలో. అంటే ఒక ప్రసంగానికి సంబంధించి ఏదైనా ఒక అంశం తీసుకుని వాటి గురించి బాగా చెప్పారనుకోండి, విశ్లేషించారు అంటాం. అలాగే ఆ మొక్కల అంశానికే చెబుతూ చాలా చాలా మొక్కలు పేర్లు చెబుతూ ఉంటారు. పలానా మొక్క బాగుంటుంది, పలానా మొక్క ఇలా ఉంటుందని. అప్పుడు ఏం చెప్తాము? ఉదాహరించారు, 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 ఉదాహరించారా, ఉదాహరించారా? దా ఉంటే సరిపోతుంది కదా. ఓకే, అంటే మనం మాట్లాడేది కరెక్టా కాదా అన్నది ఒకసారి చెక్ చేసుకుందాం. ఉదాహరించారు, ఉదాహరించారు అనలేదు కదా నేను. సరే, తదుపరి పేర్కొన్నారు. ఆ విషయంలోనే ఒక విషయాన్ని పేర్కొనడం అంటే ఆ మొక్కలకు సంబంధించి కొంతమంది రైతులు బాగా పెంచుతుంటారు. అలాంటప్పుడు ఆ వ్యక్తి గురించి అక్కడ ప్రస్తావించడం. రెండు పదాలు ఉపయోగించవచ్చు. అక్కడ ఏం రాయొచ్చు అంటే పేర్కొన్నారని రాయొచ్చు, ప్రస్తావించారని రాయొచ్చు. అంటే ఒకరి గురించి కానీ ఒక అంశం గురించి ప్రత్యేకంగా చెబితే దాన్ని ప్రస్తావించారు అని రాయొచ్చు.
పేర్కొన్నారు అనే పదం. అలాగే గతంలో కొన్ని అంశాలు పైన జరిగిన సంఘటనల్ని మళ్ళీ చెబుతూ ఉంటారు. అంటే ఆ వరదల సమయంలో ఆ మొక్కల్ని ఆ రైతులు ఎలా కాపాడారంటే అది ఏదో చెప్పుకుంటూ వెళ్ళారు. అలాంటప్పుడు దాన్ని ఏం చేయాలి, మనం గుర్తు చేసుకున్నారు, లేకపోతే గుర్తుకు తెచ్చారు. గుర్తుకు తెచ్చారు. చూసారా? అంటే ఆ ఆ యొక్క పాత సంఘటనలు ఏవైతే జరిగాయో అవన్నీ మరలా మరలా మనకి గుర్తుకు తెస్తే, అందుకే గుర్తుకు తెచ్చారని ఉపయోగిస్తాం. అలాగే కొన్ని ప్రశ్నలు అడుగుతుంటారు మధ్య మధ్యలో. ఫలానా మొక్క సంబంధించి నీవు ఎలా పెంచుతావు, లేకపోతే దీనికి ఎటువంటి ఎరువు వేయాలో తెలుసా అని తెలుసా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారనుకోండి, మనం ఏమి అప్పుడు లా ఆ వాక్యంలో ఏం చెప్పాలి? ప్రశ్నించారు, ప్రశ్నించారు. ఇలాగ శ్రీరాముల్లో సారాయాలి, ప్రశ్నించారు. తెలుసా. ఎప్పుడన్నా మనం ప్రశ్నార్థకం ఎట్లా పెట్టామనుకోండి బాగుంటుంది. ప్రశ్న తెలుసా అని రాసి పక్కనే ఇలాగా మనం క్వశ్చన్ మార్కు పెట్టినట్లయితే ఓహో ఇది తెలుసా అని మనం పలికేటప్పుడు కూడా చక్కగా పలకొచ్చు. తెలుసా అంటే అక్కడ క్వశ్చన్ వేసినట్టు అనమాట. అట్లాగే ఇలా ప్రశ్నించారు. ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే ప్రశ్నల వర్షం కురిపించారు అంటుంటారు. ప్రశ్నల వర్షం అంటే చాలా క్వశ్చన్స్ అడిగి అడగడం అన్నమాట. వర్షం కురవడం కాదు, ప్రశ్నల వర్షం కురిపించారు అంటే వివిధ అంశాలకు సంబంధించి ప్రశ్నలు ఎక్కువ ప్రశ్నలు చేశారనుకోండి ప్రశ్నల వర్షం అని అంటూ ఉంటారు. అలాగే కొన్ని అంశాలు అధికారులు గురించి మాట్లాడే లేకపోతే ప్రభుత్వానికి సంబంధించి కొన్ని అంశాలు చెప్పారనుకోండి, ఈ రైతులకు ఎలా సహాయపడండి, ఎలా చేస్తే బాగుంటుంది అనేటప్పుడు అప్పుడు ఏం ఉపయోగించాలి? చెప్పారని కాకుండా విన్నవించారు అంటే విన్నపం చేయడం, విజ్ఞప్తి చేయడం. విన్నపం గుర్తుందండి, విన్నపం అది.
ఇలా మనకి ఒక పారాగ్రాఫ్ రాసేటప్పుడు చక్కగా మన ఇవన్నీ కూడా తెలిసిన పదాలే, కానీ ఒక పారాగ్రాఫ్లో ఉండవలసిన అంశాలు మీరు ఇవి తెలియాలంటే ఈరోజే ఒక దినపత్రిక తీసుకోండి, ఒక పారాగ్రాఫ్ తీసుకోండి. రాష్ట్రానికి సంబంధించిన ఒక నాయకుడు కానీ ప్రముఖుడు కానీ మాట్లాడారు ఏదో సభలో, ఆ ఆ యొక్క ఆ ప్రసంగ పాఠాన్ని ఆ పత్రికలో ఎలా వచ్చిందో ఒక్కసారి మీరు పరిశీలిస్తే నేను చెప్పిన అంశాలన్నీ కూడా ఉంటాయి. ఒక రకంగా నేను చెప్పింది ఈరోజు పత్రికలకు సంబంధించిన భాష. అంటే మనం చదివేటప్పుడు అది మనకు బోర్ కొట్టకుండా బాగుండాలి. అందుకే ఇలాంటి పదాలన్నిటినీ కూడా వారు వినియోగిస్తుంటారు మిత్రులారా. కాబట్టి మీరు కూడా ఒక పారాగ్రాఫ్ రాసేటప్పుడు మీకు తెలిసిన పదాలతోటే వేరువేరుగా రాస్తే అది అందంగా ఉంటుంది, బాగుంటుంది. మీరు కూడా అలా ప్రాక్టీస్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మిత్రులారా, మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. మీరు నా పాఠ్యాంశాలన్నీ కూడా, నేను చెప్పిన పాఠ్యాంశాలన్నీ కూడా ప్లేలిస్ట్లో, యూట్యూబ్లో ప్లేలిస్ట్లో ఉంటాయి ఒకే చోట. అవి మీరు చూసుకుని వరుసగా చక్కగా తెలుగు నేర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీరు చేయవలసింది లైక్. అలాగే తెలుగు భాష నేర్చుకునే వారికి నా you YouTube channel పరిచయం చేయండి. వారు కూడా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేయమనండి. అలాగే మీ యొక్క అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో ఉపయోగపడేలాగా అందరికీ కూడా షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.